సో ఫ్రెండ్స్, ఇవాళ మనము వెస్టీజ్ హెల్త్ కేర్ సప్లిమెంట్ గురించి మనం మాట్లాడుతున్నాము. అండ్ దాంట్లో very important health care product ఉన్నది ఫ్లాక్స్ ఆయిల్. అవిసె గింజల యొక్క ఇది ఆయిల్ ఉన్నది, దాని యొక్క ఇది క్యాప్సూల్. చూడండి, ఈ కాలంలో ప్రతి ఇంట్లో ఎవరికైనా BP, sugar, right, heart related problem, brain related problem, నరాలు సంబంధించిన ప్రాబ్లం, ఓకే, బ్యాక్ పెయిన్ లాంటివి ప్రాబ్లం, ఐస్ ప్రాబ్లం, పక్షపాతం లాంటి ప్రాబ్లం, ఎన్నో ప్రాబ్లమ్స్ ఇప్పుడు ఎదురవుతున్నాయి. ఎందుకు అంటే మనం తినే ఆహారం ద్వారా, మనం వాడే ఆయిల్స్ ద్వారా ఇప్పుడు కొలెస్ట్రాల్ అనేటిది పెరుగుతుంది. సో కొలెస్ట్రాల్ మన నరాల్లో ఉంటే ఏమవుతుంది అంటే, ఇక్కడ చూడండి, ఇది ఓకే, మన రక్త కణాలు ఇట్లా క్లీన్ ఉండాలి. కానీ ఇప్పుడు కొలెస్ట్రాల్ ఉంటే ఇది రక్త ప్రవాహం ఇక్కడ ఆగుతుంది. ఇది ఎల్లో ఎల్లో ఏదైతే ఉన్నది అది కొవ్వు పదార్థం, కొలెస్ట్రాల్ అంటారు. సో ఇది ఉంటే ఏమవుతుంది, రక్తం యొక్క ప్రవాహం ఆగుతుంది. అండ్ రక్త ప్రవాహం ఆగితే ఏమవుతుంది, హార్ట్ అటాక్ అనేటిది వస్తుంది. సో హార్ట్ అటాక్ వస్తే ఇట్లా స్టెంట్ వేస్తారు, లేకపోతే బైపాస్ సర్జరీ చేస్తారు. సో 4 లక్షలు 5 లక్షలు ఖర్చులు చేసి మళ్ళీ చాలా రిస్క్గా ఉంటుంది. అండ్ లైఫ్ లాంగ్ ట్యాబ్లెట్స్ వాడాలి. సో మన దగ్గర వెరీ న్యాచురల్గా ఒమేగా 3 దీంట్లో లభిస్తుంది మనకు ఫ్లాక్స్ ఆయిల్ క్యాప్సూల్లో. ఇది అవిసె గింజలు ఇట్లా ఉంటాయి, దాని ద్వారా న్యాచురల్గా ఇది తయారవుతుంది. సో ఇది వాడుకుంటే ఇది మన బాడీలో ఉన్న కొవ్వు పదార్థము ఇది మెల్లగా ఇది రెడ్యూస్ చేస్తుంది, తగ్గిస్తుంది. సో పక్షపాతం లాంటివి, బీపీ లాంటివి, హార్ట్ అటాక్ లాంటివి డేంజరస్ ప్రాబ్లమ్స్ నుంచి మనం రక్షించుకోవచ్చు. సో ఇది ఎట్లా యాక్ట్ చేస్తుంది, ఎట్లా ఇది పని చేస్తుంది, అది ఇప్పుడు మనము జస్ట్ ఒక డెమో ఎగ్జాంపుల్ ద్వారా చూసుకుందాము. నేను కొంచెం <clears throat> ఇంత చిన్నగా నేను థర్మోకాల్ తీసుకుంటున్నా. ఓకే, థర్మోకాల్ అనుకుందాము, మన బాడీలో ఉన్న ఇది థర్మోకాల్, ఇది మన బాడీలో ఉన్న ఇది కొవ్వు పదార్థం అనుకుందాము. ఓకే, కొలెస్ట్రాల్ అనుకుందాము. సో ఇది కొలెస్ట్రాల్ అనుకుంటే ఇప్పుడు ఇది ఈ క్యాప్సూల్ ఇట్లాంటివి, ఇది గోళీలు. ఓకే, ఇది చూడండి. సో ఒక గోళీ నేను తీసుకుంటున్నా. అండ్ దీనికి నేను జస్ట్ ఇట్లా పంక్చర్ చేస్తున్నా. సో ఇప్పుడు ఇది ఈ కొవ్వు పదార్థం మీద ఇది నేను ఫ్లాక్స్ ఆయిల్ ఇట్లా నూనె పెడుతున్నాను.
సో ఇది మెల్లగా ఏం చేస్తుంది చూడండి. మనము మన ఆహారం ద్వారా, రైట్, మనం తినే ఆహారము నూనె ద్వారా, veg, non veg, fried items ఏమేమో మనం తింటూ ఉంటున్నాము, ఎక్సర్సైజ్ చేస్తలేము. సో బాడీలో ఉండి ఉండి ఏమవుతుందంటే ఈ కొవ్వు పదార్థం అనేటిది ఇట్లా తయారవుతుంది. సో ఈ కొవ్వు పదార్థం మెల్లగా ఇది మనం తీసుకుంటూ ఉంటే మెల్లగా ఇది మెల్ట్ అయిపోయింది, కరిగిపోయింది. చూసినారా? సో ఇట్లా కరిగిపోతే బ్లడ్ ఫ్లో అనేటిది ఈజీగా అయిపోతుంది. బ్లడ్ ఫ్లో ఈజీగా అయిపోతే మనకు హార్ట్ అటాక్ లాంటివి ప్రాబ్లం రాదు. సో హార్ట్ వైపు ఉంటే హార్ట్ అటాక్ వస్తుంది, బ్రెయిన్ వైపు ఉంటే పక్షపాతం లాంటి ప్రాబ్లం ఉంటుంది. సో ఇది మనం రెగ్యులర్లీ వాడాలి. సో మెల్లగా 1 month, 2 months, 3 months వాడితే అప్పుడు మనము మన కొవ్వు పదార్థం తగ్గింది, మనకు మెయింటైన్ అవుతుంది అని మనం అనుకోవచ్చు. ఇంత ఇమ్మీడియట్గా కాదు, ఇది జస్ట్ ఇది ఒక ఎగ్జాంపుల్. అది థర్మోకాల్ మీద పెట్టినాము. మన బాడీ లోపల పోతే మెల్లగా మన కొవ్వు పదార్థాన్ని, కొలెస్ట్రాల్ని, ఫ్యాట్స్ని ఇది తగ్గిస్తుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్ ప్రొడక్ట్. అందరూ 25 సంవత్సరాలుగా ఇంకా పెద్దగా ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు కరోనా వ్యాక్సిన్ తర్వాత చాలామందికి హఠాత్తుగా హార్ట్ ప్రాబ్లం వస్తుంది, పక్షపాతం వస్తుంది, బీపీ షుగర్ పెరుగుతున్నది. సో ఇది మనకు న్యాచురల్ వేలో మన కొలెస్ట్రాల్స్ని కంట్రోల్ చేసుకోవడానికి, మెయింటైన్ చేసుకోవడానికి ఇది చాలా హెల్ప్ చేస్తుంది. సో అందరూ ఇది వాడవచ్చు. పిల్లలు ఇది వాడితే వాళ్ళ యొక్క బ్రెయిన్ మంచిగా ఉంటుంది, జ్ఞాపక శక్తి బాగుంటుంది, చదువుకున్న పిల్లలు ఐసైట్ బాగుంటుంది, మన స్కిన్ గురించి బాగుంటుంది, హెయిర్స్ గురించి బాగుంటుంది, నరాల గురించి బాగుంటుంది. సో ఈ ఒక్క ప్రోడక్ట్ వలన ఎన్నో లాభాలు మనకు ఉంటాయి. ఎందుకంటే ఇది న్యాచురల్ అవిసె గింజలతో తయారైంది. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ దీంట్లో ఉండవు. సో అందరూ వాడండి. So healthy life and happy life దీని ద్వారా మనం లీడ్ చేయొచ్చు. Thank you. Wish wealth.